Hi friends, welcome to Lithika fashion. ఇవాళైతే శారీస్ అయితే సింగిల్ పీసెస్ ఉన్నవన్నీ అయితే డిస్కౌంట్ పెట్టాను చూడండి. థౌజండ్కి అయితే త్రీ శారీస్, ఓకేనా? సింగిల్ పీస్ అయితే త్రీ ఫిఫ్టీ పడుతుంది, థౌజండ్కి అయితే త్రీ శారీస్. ఏ శారీ కావాలన్నా మీరు నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి, ఓకేనా? శారీస్ అయితే చాలా బాగున్నాయి, క్లాత్ కూడా చాలా బాగుంది. శారీస్ అయితే మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు, ఓకేనా? త్రీ శారీస్ అయితే థౌజండ్ రూపీస్ పడుతుంది, సింగిల్ శారీ అయితే త్రీ ఫిఫ్టీ పడుతుంది, ఓకేనా? కలర్ కాంబినేషన్స్ కూడా అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. శ్రావణ మాసం ఆఫర్ అయితే పెట్టేశాను, డైలీ వేర్ శారీస్ అన్నీ కూడా, ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. థౌజండ్ అయితే త్రీ శారీస్, సింగిల్ పీస్ అయితే త్రీ ఫిఫ్టీ. మీరు ఎలా ఆర్డర్ చేసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి, ఓకేనా? శారీస్ అయితే చాలా బాగున్నాయి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. క్లాత్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా చాలా బాగుందండి, ఓకేనా? వెంటనే అయితే ఆర్డర్ చేసేసుకోండి. శ్రావణ మాసం ఆఫర్ అయితే పెట్టేశాను. త్రీ శారీస్ అయితే థౌజండ్ రూపీస్, సింగిల్ శారీ అయితే three fifty rupees, free shipping ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసి వెంటనే వాట్సాప్ టు ఆర్డర్, ఓకేనా? ఓకేనండి, thank you for watching, bye.